కార్తీక మహాపురాణము పదునారవ అధ్యాయము పదహారువ రోజు బహుళ పాడ్యమి దీపస్తంభ మాహాత్మ్యం. వశిష్ఠముని తిరిగి చెప్పుచున్నాడు. కార్తీక మాసము నెలరోజులు నియమముగా తాంబూల దానము చేయువానికి రాజ్యాధికారం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసమందు పూర్ణిమనాడు సంతానమును కొరకు సూర్యుని ఉద్దేశించి స్నానము, దానము చేయవలెను. అట్లు చేసిన ఎడల సంతానము కలుగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో దక్షిణ తాంబూల సహితముగా టెంకాయ దానమును చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమనాడు హరిహరుల ముందర దీపమును పెట్టువాడు వైకుంఠ ప్రాప్తిస్తుంది. కార్తీక మాసమందు హరిహరుల సన్నిధిలో స్తంభ దీపమును చూసిన వానికి పాపములు సూర్యోదయమందు చీకట్లువలె నశించును. శిలతోగాని కొయ్యతోగాని స్తంభమును చేయించి దేవాలయము ముందర పెట్టి దానిపైన దీపమును పెట్టువాడు హరిహరులకి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వకథ గలదు చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము నానా తరుజాల మండిత మొకటి గలదు. అందొక విష్ణ్వాలయము గలదు. ఆ ఆలయము చుట్టున వనముండెను. కార్తీక వ్రతపరాయణులై మునీశ్వరులు అచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయు పూజించిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా, వినుడు. కార్తీక మాసమందు హరిహరుల ముందర స్తంభ దీపమునుంచువాడు కైలాసలోకవాసి యగును. కాబట్టి మనము హరి ముందర స్తంభ దీపమును పెట్టుదము. నేడు కార్తీక పూర్ణిమ తిథి. ఈ దినం సాయంకాలం స్తంభ దీపదానం హరిహరులకి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమనాడు సాయంకాలమందు దానియందు దీపమును పెట్టువారు పాపములు నశించును. వారందరూ ఆ మాట విని స్తంభ దీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. కార్తీకవ్రత సముత్సాహులైన వారందరూ కలసి ఆ స్థానువునందు సాలి వ్రీహితిల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయముందర చట చట అనే శబ్దములు కలిగి స్తంభ దీపము నశించి అందరు చూచిచుండగనే ఆ స్థాణువు అంతయు పగిలి భూమి యందుపడెను. అందునుంచి పూర్వదేహము ధరించిన యొక పురుషుడు బయలు వెడలెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయమునుంచి బయటకు పోయి చూచి ఆశ్చర్యముంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచూ ఉన్న పురుషుని చూచి ఇట్లనిరి: ఓయి, నీవు ఎవ్వడవు, ఏ దోషముచేత స్థాణువుగానున్నావు? ఆ విషయము నంతయు త్వరగా చెప్పుము. వారిట్లు అడుగగావాడు వారికి దండ ప్రణామము ఆచరించి సంతోషముతో అంజలి పట్టి ఇట్లని చెప్పదొండగెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను. ధనము మొదలైన సమస్త సంపత్తుల కలిగియు దయాశూన్యుడనే దుష్ట ప్రవర్తనగలవాడ నైతిని. నేను వేదశాస్త్రములను జదువలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నత ఆసనమందు కూర్చుని వేదవేత్తలును సదాచారవంతులనును పుణ్యపురుషులును దయావంతులును సదాశ్రేయకాములును అగు బ్రాహ్మణులను నాముందు నీచాసనములందు కూర్చుండబెట్టు వానిని వారికి ఎన్నడును ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వలేదు. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందు అనేక యాతనలను అనుభవించితిని. తరువాత భూమికి వచ్చి ఏబది రెండు వేల మారులు కుక్కగా జన్మించితిని. అనంతరము పదివేల మారులు కాకిగా పుట్టితిని. పదివేల మారులు తొండగా జన్మించితిని. పిమ్మట పదివేల మారులు పురుగుగా యుంటిని. కోటి మారులు వృక్షముగా ఉంటిని. చివరకు కోటి మారులు స్థానువు అనగా మొద్దుగా కాలము గడుపుచుంటిని. ఇట్లు అనేక విధములుగా పాపకర్ముడనైన నాకు ఇప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదుగాన సర్వభూత దయావంతులుగాన మీరు చెప్పుదురుగాక. మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపమిటిదని పలికివాడు ఊరకుండెను. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి: కార్తీక మాస ఫలము యథార్థమైనది, ప్రత్యక్షముగా మోక్షము ఇచ్చునది. రాతికి కొయ్యకుగూడ మోక్షము ఇచ్చినది. అందును ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపజేయును. ఆ పూర్ణిమ యందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమనాడు పరులచే నుంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తి నొందెను. శ్రీస్కాంద పురాణంలోని కార్తీక మహాత్యము నందలి పదునారావ అధ్యాయం సమాప్తం.
నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.